ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా ప్రజా వ్యతిరేక విధానాలు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి చేస్తూ ఉన్నాడు దాంట్లో ప్రధానమైంది ల్యాండ్ టైటిల్ యాక్ట్ అంటే భూమి హక్కు చట్టం దాని గురించి చాలా మందికి మీకు తెలియదు దానివల్ల గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి రైతాంగం కానీ ఎవరైతే భూమితో బతుకుతూ ఉండే వాళ్ళందరూ కూడా గ్రామాల్లో ఆ భూమి పైన హక్కు లేకుండా పోయేటువంటి ప్రమాదం ఉందని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా మీరు పత్రికల్లో చూస్తూ ఉంటారు ఈరోజు పత్రికల్లో రోజు పత్రికల్లో దానికి సంబంధించినటువంటి న్యూసే వస్తూ ఉంది ఎందుకంటే ఆ టైటిల్ యాక్ట్కి సంబంధించి ఏదైనా డిస్ప్యూట్ వస్తే ఇదివరకు మనం కోర్టుకు పోయేవాళ్ళం మున్సిపల్ కోర్టుకో మనకు ఉండేటువంటి లోకల్ కోర్టుకో ఈరోజు ఆ కోర్టుకు పోయేటువంటి పరిస్థితి కూడా ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్లో లేదు ఈ రోజు ఎప్పుడూ లేనిది మన పాస్బుక్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఫోటో వేస్తూ ఉన్నాడు ఎప్పుడు అది ఎప్పుడు మనకి ఇంతకు ఏ ముఖ్యమంత్రి మన భూమికి సంబంధించినటువంటి పట్ట పాస్బుక్ల్లో ముఖ్యమంత్రి బొమ్మేసి పేరు రాసిన సందర్భమే ఎప్పుడు లేదు ఇది మొదటిసారి ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ కింద ప్రభుత్వం ఏదైతే ఉందో అక్కడ పూర్తిగా ఆ భూమి పైన అన్ని రకాలుగా హక్కులు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంది అదే కాకుండా ఈరోజు మనం రిజిస్ట్రేషన్ చేస్తూ ఉన్నాం ఇంతకుముందు మనం రిజిస్ట్రేషన్ చేస్తూ ఉంటే మనకు డాక్యుమెంట్ ఒరిజినల్ డాక్యుమెంట్ వచ్చేది మన ఇంట్లో డాక్యుమెంట్ పెట్టుకుంటా ఉన్నాం ఏడైనా సడన్గా మనకి ఇంటి అవసరాలకో ఇంకొక దానికో ఆ డాక్యుమెంట్ తెచ్చుకొని పోయి పెడితే డబ్బులు తీసుకొని మన అవసరాలు కడుపుకొని మళ్ళీ డబ్బులు కట్టేసి మన డాక్యుమెంట్ మనం తెచ్చుకునేవాళ్ళం ఈరోజు మనం రిజిస్టర్ చేస్తే డబ్బు పెట్టి రిజిస్టర్ చేసుకుంటే మనకు ఒరిజినల్ డాక్యుమెంటే రాదు జిరాక్స్ కాపీనే మన చేతికి వస్తుంది ఒరిజినల్ డాక్యుమెంట్ రిజిస్టర్ ఆఫీస్లో ఒక సపరేట్ ఏజెన్సీ దగ్గరనే అది ఉండేటువంటి పరిస్థితి ఉంది ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నాయి ఎప్పుడూ లేని ఈరోజు భూములు సర్వే చేశారు సర్వేరాళ్ల పైన కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మే సర్వేరాళ్ల పైన కూడా జగన్మోహన్ రెడ్డి పేరే పాస్బుక్లో జగన్మోహన్ రెడ్డి పేరే మన భూమి హక్కు పత్రాల్లో కూడా మనకు ఒరిజినల్స్ ఇచ్చే పరిస్థితి లేదు మనం రేపు పొద్దున ఏదైనా చిన్న డిస్ప్యూట్ వస్తే ఆ డిస్ప్యూట్ ను పరిష్కరించుకోవడానికి మనం కోర్టుకు పోయే పరిస్థితి కూడా లేదు అధికారులే దానిపైన ఫైనల్ గా నిర్ణయించేటువంటి అధికారాన్ని కూడా వాళ్ళకే కట్టబెట్టారు అంటే ప్రభుత్వంలో ఎవరుంటే వాళ్ళ చేతుల కిందనే ఈ యొక్క భూములన్నీ కూడా పోయేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి ఇది ఒక ప్రమాదమైనటువంటి చట్టం ఈ చట్టాన్ని మనం అరికట్టాలా లేకపోతే మనకు ఉండేటువంటి ఆస్తులు కూడా తాకట్టు పెట్టి మళ్ళా నేను బటన్ నొక్కినానని చెప్తాడు ఈ రోజు బటన్ నొక్కే కార్యక్రమం చెప్తానే ఉండాడు ఎంతసేపు మాట్లాడినా నేను బటన్ నొక్తా ఉండ బటన్ నొక్తా ఉన్నానని నువ్వు బటన్ నొక్కుతా ఉండేది ఆస్తి సంపా ఆదాయం సంపాదించి కాదు మన దగ్గర అన్ని రేట్లు పెంచేసినాడు నిత్యావసర వస్తువులు రేట్లు పెంచినాడు మధ్య నిషేధం చేస్తానని అరవై రూపాయల కోట నూట ఎనభై చేసినాడు కరెంటు ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచినాడు ఆర్టీసీ ఛార్జీలు పెంచినాడు రిజిస్ట్రేషన్ పన్ను పెంచినాడు ఆస్తి పన్ను పెట్టినాడు రకరకాలుగా మన పైన పన్నులు వేసి అధిక భారాన్ని తీసుకొచ్చి ఇవి సాలవని దాదాపు మన తలలు తాకట్టు పెట్టి పదమూడున్నర లక్షల కోట్ల రూపాయలు ఈరోజు ఈ రాష్ట్రంలో అప్పుల్లో ముంచేశాడు ఈ రాష్ట్రాన్ని ఇవన్నీ చేసుకుంటా నేనేదో అప్పు తెచ్చినా మీ దగ్గర నుంచి వసూలు చేసినా నేను బటన్ నొక్తా ఉన్నా నేను బటన్ నొక్తా ఉన్నాను కాబట్టి మీరందరూ రేపు వెనకాల ఎలక్షన్లో నాకు రెండు సార్లు బటన్ నొక్కుంటా ఉన్నాడు మొన్న ఒకసారి ఒకసారి అయ్యి ఒకసారి బటన్ నొక్కిన దానికే మనకైతే ఇట్లుంది మళ్ళా రెండోసారి కానీ బటన్ నెక్తే మన నెత్తిని మనం చేతులు పెట్టుకొని పోవాల్సిందే దాన్ని మనం దయచేసి గుర్తుంచుకోమని చెప్పి సందర్భం సందర్భంగా కూడా తెలియజేసుకుంటా ఉన్నా ఇవన్నీ ప్రమాదకరమైనటువంటి ఆలోచనలతో ఈరోజు ఈ ప్రభుత్వం పోతా ఉంది దానికి ఒకటే ఉదాహరణ ఏ ప్రభుత్వం కానీ ఏ నాయకుడు కానీ అధికారం వస్తానే మంచి పనితో మొదలు పెడతాడు ఇతను మొదలు పెట్టిందే ప్రజావేదిక కూల్చివేత్తాం ఎవడు ఏ ముఖ్యమంత్రి ఏ నాయకుడు ఏ కుటుంబంలో కూడా మనం ఒక ఇల్లు కట్టేదానికి టెంకాయ కొడతాం కానీ ఒక ఇల్లు కూల్చేసేదానికి ఎప్పుడు మనం బాగుండే ఇల్లు కూల్చేదానికి చేయం అక్కడనే అతని మనస్తత్వం గురించి అర్థం చేసుకోవాలా అతని మనస్తత్వం గురించి మనం చెప్పేది కాదు మొన్ననే ఆయన తోడబుట్టి వచ్చి పలమనేరులో కూడా టవర్ క్లాక్ దగ్గర చెప్పేసిపోయా మా అన్న మానసిక స్థితి కూడా బాగలేదు మా చిన్నా చంపినోడిని కాపాడుతూ ఉండేది మా ఎన్నే కాబట్టి మా ఎన్నకు ఓట్లు అయ్యేది ఎవరు అని చెప్పి ఆ చెల్లెల్లే చెప్పేసుకున్నారు అంటే దాన్ని బట్టి చూస్తే మన గత ఐదు సంవత్సరాల్లో జరుగుతూ ఉండే పరిస్థితులు చూస్తే ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి ఓటేస్తే మళ్ళా మన నెత్తిని మనం దుమ్మేసుకున్నట్టే ఆయన చెప్పిన మాటలు ఏది కూడా నిలబెట్టే పరిస్థితి లేదు ముఖ్యంగా యువకులు ఉన్నారు ఇక్కడ వీరందరికీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నేను అధికారంలోకి వస్తానే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాన ఈ రోజు దాకా ఒక జాబ్ క్యాలెండర్ లేదు మెగా డిఎస్సి జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం రిలీజ్ చేస్తానన్నాడు అసలు జాబ్ క్యాలెండర్ ఊసే లేదు డిఎస్సి లేదు సిపిఎస్ వారంలో రద్దు చేస్తా అన్నాడు సిపిఎస్ గురించి మాట్లాడే పరిస్థితి లేదు ఇవన్నీ కాదు గత ప్రభుత్వంలో ఇస్తా ఉన్నటువంటి నిరుద్యోగ వృత్తి మూడు వేల రూపాయలు దాన్ని కూడా కట్ చేసినాడు అంటే అన్ని రకాలుగా రెండు లక్షల ముప్పై వేల మంది ఉద్యోగాలు చేస్తారన్నాడు వాలంటీర్లు ఉద్యోగులు ఇచ్చినట్టు మొన్న ఎలక్షన్లకు ముందు మీరు రాజీనామాలు పెట్టండి అని చెప్పి బలంతంగా వాళ్ళ దగ్గర రాజీనామాలు పెట్టిస్తా ఉన్నారు ఐదు వేల రూపాయలు ఉద్యోగం ఇచ్చి దానికి మళ్ళీ రాజీనామాలు పెట్టించి రాజకీయాన్ని వాడుకుంటా ఉన్నారు మంచి వ్యవస్థ కాబట్టి మనం కూడా దాన్ని కంటిన్యూ చేస్తాం ఐదు వేలు పదివేలు ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నాడు దాన్ని ఏమి ఈయనలాగా ఆయన చేసినాడు కదా ఆయన పని చేసినాడు కదా దాన్ని పని చేయద్దండి ఇంకెవరున్నా చేసినారు కదా దాన్ని ఆపేయండి అని చెప్పే పరిస్థితి లేదు రాజధాని చంద్రబాబు నాయుడు మొదలు పెట్టినాడు కదా ఆ రాజధాని నేను ఎందుకు కట్టాలా ఆయన ఇసి పెట్టేయండి మా ముండ్లకంపల మొలనే నేను మూడు కడతా ఇది ఒకట నాకు మూడు కావాలన్నాడు ఐదేండ్లు అయింది నీ మూడు అడిగిపోయినాయి ఐదేండ్లు అయినాయి నీ మూడు ఏం మోసిపోయింది అంతే రాష్ట్రాన్ని రాజధానిని ముండుమోసిచ్చింది జగన్మోహన్ రెడ్డి పోలవరాన్ని ఆయన మొదలుపెట్టి కంప్లీట్ చేస్తా ఉంటే ఆ పని ఈ రోజు దాకా చేసే పరిస్థితి లేదు అంటే అన్ని రకాలుగా కూడా ఆయన వ్యవహార శైలి ఈ ప్రభుత్వం పద్ధతిగా లేదు ఆయనతో వచ్చినటువంటి నాయకులు కూడా ఒకే పనే సింగిల్ పాయింట్ ప్రోగ్రామ్ పెట్టుకున్నారు ఎక్కడ చెరువులో ఇసుక దొరికితే ఆడు తోలుకోవడం ఏడ ట్వంటీ టూ ఏ భూములు ఏడైనా ఉంటే దాన్ని పెట్టడం వాడిని బెదిరించడం ఆ భూములు ఎట్లా పెరుక్కోవాలని చూడడం ఏడ తల్లి దొరికితే ఆడ తల్లి దొంగలేసడం చెరువులు ఏదైనా విగ్రహాలు దొరికితే వాటిని ఎత్తుకొని వెళ్ళిపోవడం అంటే ఒక రకమైనటువంటి వ్యవహారం కాదు కర్ణాటక మందు వాళ్ళే అమ్ముకోవాలి ఇంగివుడు అమ్మే పరిస్థితి వాడు తెచ్చుకోవాలా వాడు అమ్ముకోవాలా అంటే అన్ని రకాల కనీసం మన ఇంట్లో ఏమైనా గుణాతం కట్టుకోవాలనుకుంటే ఆ గుణాతానికి మన్ను తోలుకోవాలన్నా కూడా వాడు తోలాల్సిందే మన ఇంటికి మనం తోలుకునే పరిస్థితి వాడి వాడు తోలితేనే తోలినట్టు అంటే ఎంత విపరీతమైనటువంటి ధోరణి ఈ రోజు ఈ ప్రభుత్వం చేస్తా ఉంది దానికి సంబంధించిన నాయకులు ఉన్నారనేది అర్థం చేసుకోమంటా ఉండే అందుకే ఇటు ప్రభుత్వానికి రాజకీయంగా బుద్ధి చెప్పాల్సిన సమయం ఇప్పుడు వచ్చింది ఖచ్చితంగా ఈ సమయం బిడ్డల భవిష్యత్తు కోసం రాష్ట్ర భవిష్యత్తు కోసం ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ తో కలిసి పోటీ చేస్తా ఉన్నారు రేపు అధికారం వచ్చిన తర్వాత మేమేం ఏం చేస్తామనేది కూడా చంద్రబాబు నాయుడు గారు మరి సూపర్ సిక్స్ కింద చెప్తా ఉన్నారు ఈ రోజు ఆ సూపర్ సిక్స్ పథకాల్లో ముఖ్యంగా మహిళలకు అందరికీ కూడా మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా వేయడం పెన్షన్లు మూడు వేలుది నాలుగు వేలు చేయడం నాలుగు వేల రూపాయలకు ఈ మూడు నెలలు కూడా యాడ్ చేసి మొదటి పెన్షన్ ఒకేసారి ఏడు వేలు వేయడం ముఖ్యంగా బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ ఎక్కువ బీసీలు ఎస్టీలు ఎక్కువ ఉండేటువంటి గ్రామం ఇది ఇటువంటి చోట యాభై సంవత్సరాలు పైబడినటువంటి మహిళలందరికీ కూడా మరి వాళ్ళకి పెన్షన్ సౌకర్యం వచ్చేటువంటి అవకాశం ఉంది అదేవిధంగా చదువుకున్నటువంటి పిల్లలు ఎవరైనా నిరుద్యోగులుంటే వాళ్ళకి నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు అందించేటువంటి కార్యక్రమాన్ని చేయడం ముఖ్యమంత్రి అయిన మొదటి సంతకమే మెగా డిఎస్సి పైన సంతకం పెట్టేటువంటి కార్యక్రమం రెండో సంతకం ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఏదైతే ఈ రాష్ట్ర రైతులు భూములు దోచే కార్యక్రమం చట్టం ఉందో ఆ చట్టాన్ని రద్దు చేసేటువంటి కార్యక్రమం ఏదైతే పాస్బుక్ల పైన జగన్ బొమ్మ ఉందో దాన్ని పెరిగి బయట పారేసేటువంటి కార్యక్రమం ఇవన్నీ కూడా చాలా కార్యక్రమాలు ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు సూపర్ సిక్స్ కార్యక్రమాలు సూపర్ సిక్స్ ఖచ్చితంగా రేపు సూపర్ హిట్ అవుతుంది ఎందుకంటే సూపర్ హిట్ అయ్యేటువంటి కార్యక్రమాన్ని రేపు తీసుకోబోతా ఉన్నారు కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలకు చెప్పేటువంటి కార్యక్రమాన్ని దయచేసి మీరందరూ కూడా తీసుకోమని చెప్పి నేను ఈరోజు ఈ గ్రామ పంచాయతీలో ఉండేటువంటి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా ముఖ్యంగా ఈ గ్రామ పంచాయతీ ఎప్పటి నుంచైనా కూడా తెలుగుదేశం పార్టీకి కంచుకోట్లాగా ఉండేటువంటి గ్రామ పంచాయతీ మధ్యలో కొన్ని మంత్రి అమరాన్ గారికి స్వాగతం సుస్వాగతం అదేవిధంగా పెద్ద పంజానీ మాజీ ఎంపీపీ గారు భాస్కరణ గారికి విశ్వ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం ఈనాడు తెలుగుదేశం పార్టీ బలోపేతను కృషి చేస్తామని చెప్పి వైఎస్ఆర్సిపి పార్టీ నుంచి ఈ రోజు పార్టీలోకి చేరుతున్న వారందరిని సాధారణంగా ఆహ్వానిస్తున్నాం అన్న ఒక్కొక్కరు పేరు చదువుతాము ఈ జయరాం గారికి శ్రీతమ నాయకులు అమరన్న గారు తెలుగుదేశం పార్టీ కండ వేసి సాధారణంగా ఆహ్వానిస్తున్నారు వి సుబ్రహ్మణ్యం వి విశ్వనాథ్ వి విశ్వనాథ్ అని అందరూ ఉండండి ఎం నరసింహలు వెంకటరమణ అట్లా సైడ్ వచ్చిన ఈ వెంకటరమణ ఈ శంకరప్ప ఈ శంకరప్ప ఈ సుబ్రహ్మణ్యం సి కృష్ణప్ప సి కృష్ణప్ప ఈ శ్రీనివాసులు అరవింద్ రెండు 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 వెంకటరమణ ఎం బాలకృష్ణ చంద్రప్ప శ్రీరామి కదిరప్ప జనసేన మల్లికార్జున సోము నరసింహలు భాస్కర్

పోటీ చేస్తున్నటువంటి తెలుగుదేశం అభ్యర్థిగా మా పెద్ద పంజాని మండలం కెలవాతి గ్రామానికి సంబంధించిన మా అమరన్న గారికి మీరు ఇంత బలంగా చేస్తా ఉన్నారంటే నాకు చాలా సంతోషమైంది కాబట్టి రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ రావడం ఖాయం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడం ఖాయం రెండోది మన పొలంలేరు నియోజకవర్గాన్ని అభ్యర్థి అయినటువంటి అమర్నాథ్ రెడ్డి గారు కూడా శాసనసభ్యుడిగా గెలవడం కూడా ఖాయం రెండోది మంత్రిగా రావడం కూడా మీకు అందరికీ కూడా తెలిసిన విషయం కావున గంగవరం నుంచి కూడా భారీ మెజార్టీ చూపిస్తారని చెప్పి కూడా నేను ఆశిస్తున్నాను చాలా సంతోష ఇంత అభిమానం ఉందంటే చాలా సంతోషం అంతేకాదు రాబోయే రోజుల్లో మన నియోజకవర్గం గురించి అన్నగారు కానీ అన్నగారుకు తోడుగా మేముంటూ

తెలుగుదేశం ఇప్పుడు ఈ గ్రామంలో పెద్ద ఎత్తున ఇటు తెలుగుదేశం పార్టీ మరియు మన మిత్రపక్షమైన చౌడరేడుపల్లి గ్రామ పంచాయతీ తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులు కార్యకర్తలు ముఖ్యంగా ఈ గ్రామ పంచాయతీలో ఓటర్ మహాశయులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు అదే విధంగా సోదరులు విజయభాస్కర్ రెడ్డి గారు పార్టీ అధ్యక్షులు శేఖర్ గారు ఇంకా చాలా మంది నాయకులు అందరూ ఉన్నారు పక్కనే మాజీ సర్పంచి మంజులమ్మ ఇంకా చాలా మంది ఉన్నారు వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు ఈరోజు ఇంతమంది మాజీ ఎంపీటీసి సుబ్రహ్మణ్యం గారు కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఇంతమంది అటు జనసేన పార్టీకి తెలుగుదేశం పార్టీలోకి రావడం ఇక్కడ ముఖ్యంగా యువకులు జనసేన పార్టీలో ఉత్సాహంగా పనిచేయాలనేటువంటి ఆలోచనతో ముందుకు రావడం చాలా సంతోషం మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి జనసేన పార్టీలోకి ఆహ్వానిస్తూ ఈరోజు ఎన్నికల సందర్భంగా ఈ గ్రామానికి విచ్చేసినప్పుడు ఈ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎంత అవసరం ఉంది ముఖ్యంగా ఈరోజు జనసేనకు సంబంధించిన అందరూ కూడా యువకులే వారి భవిష్యత్తుకు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అయితేనే రాష్ట్రం ముందుకెళ్తుంది వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందనే ఆలోచనతోనే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో కలవడం మరి సహకరించడం ఏమి ఆశించకుండా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పాలనను ముగించడానికి ఎన్డీఏలకు రావడానికి కూడా ప్రధాన కారణమైనారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా